చంద్ర బాబు నోటి నుంచి మొదటిసారి ఎన్టీఆర్ పేరు, కాబోయే సీఎం జూనియర్ ఎన్టీఆర్ అంటూ స్వయంగా చంద్రబాబే చెప్పారట. సో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారబోతోంది. ఎలక్షన్స్ దగ్గరకొస్తోంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే మరి రాజకీయాల్లో ఏం చేయబోతున్నారు? ఎన్టీఆర్ పాలిటిక్స్కి సంబంధించిన విషయాలపై స్పెషల్ మరి జాగ్రత్త ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కొన్ని ప్రత్యేక సమావేశాలకి సంబంధించి తను ఏమాత్రం రావడం లేదని, ఆ ఇంట్రెస్ట్ లేదంటూ మరి చెప్పేయాలని అనుకున్నారట. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ చూసి ఎన్టీఆర్ని రాజకీయాల్లో తీసుకురావాలని చంద్రబాబు స్వయంగా చెప్తున్నారు. ఎన్టీఆర్కి ఇష్టం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పరిస్థితి గురించి చెప్పుకుంటే ఆయన ఒప్పుకుంటారని, ఆయన 2024 సీఎం కావాలనేది నా ఆశ, కోరిక అంటూ స్వయంగా చెప్పారు చంద్రబాబు. ప్రస్తుతం ఆయన అంత మాట కూడా అనడు కదా! అంతకుమించి ఇంకేమంటారు? సో ప్రస్తుతం రాజకీయంగా అయితే ఎంతో అద్భుతమైన విజయాన్ని సాధించాలని ఆయన ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే నారా చంద్రబాబు నాయుడు స్వయంగా చంద్రబాబుకి సంబంధించి మరి రాజకీయం గురించి మాట్లాడతారనుకుంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. రాబోయే రోజుల్లో అంటే 2024లో సీఎం క్యాండిడేట్గా ఎన్టీఆర్ని నిలబెడుతున్నట్టుగా ఆయన అనౌన్స్ చేశారు. ఎన్టీఆర్కి ఇష్టమైతే త్వరలోనే వచ్చి మరి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్లాలని చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.